సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, గల్ఫ్ జిందగీ, గల్ఫ్ లైఫ్ అందరి లైఫ్లో ఒకేలా ఉండదండి. కొందరు గల్ఫ్ గల్ఫ్ లైఫ్ చాలా ఆనందంగా ఉంటుంది, డబ్బులు సంపాదిస్తారు. సో కానీ కొందరికి గల్ఫ్ లైఫ్ ఎలా ఉంటుందంటే తీరని మోసాలు, తీరని చేదు అనుభవాలు ఎదురవుతాయి. సో ఇదే కోణంలో ఒక కువైట్ వచ్చిన ఒక మిత్రుడు, తెలుగు మిత్రుడు, మేబీ అతని మాటలు బట్టి కడప అనుకుంటాను.
ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ.
రీసెంట్గా టూ డేస్ బ్యాక్ ఈ మన రాయచోటి అనే ఫేస్బుక్లో అప్లోడ్ చేశారు.
నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా సచ్చినావా ఏం పా ఎట్లున్నది అని అడిగేవాడు లేడు సార్ నాకు ఈడ.
నాకు చాలామంది మిత్రులు పెట్టారు. సో అయితే ఇతను పాపం ఈ కువైట్లో ఎక్కడో ఎడారుల్లో ఈ గొర్రెల్ని, కుక్కల్ని, బాతుల్ని వాటిని కాసే వాటిని చూసుకునే పనిలో పెట్టారంట.
నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరైనా నన్ను సాయం చేయండి.
దగ్గర చుట్టుపక్కల కిలోమీటర్ల మేర ఎవరో చూసేవాళ్ళు ఉండరంట, మాట్లాడే వాళ్ళు ఉండరంట, అసలు తిన్నావని అడిగే వాళ్ళు ఉండరంట.
ఈ కోవిడ్ నుంచి నన్ను బయటపడేయండి సార్. ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్.
రెండు మూడు రోజులకు ఒకసారి వస్తారంట కపిలు, లేదంటే ఒక్కోసారి రారు కూడా అంట.
డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు.
మోటార్ పాడైపోయినా, వాటర్ లేకపోయినా చాలా ఇబ్బంది పడుతున్నాడండి.
ఏం చేసేది సార్ నేను?
సో నన్ను నేను ఇక బాధపడలేను, నన్ను ఏదైనా హెల్ప్ చేసి ఇండియా పంపించండి, కువైట్ నుంచి ఇండియా పంపించండి, లేదా నేను చచ్చిపోతానని చెప్పి పాపం ఈ మిత్రుడు చాలా చాలా బాధపడుతున్నాడు. సో గైస్, కువైట్లో ఉన్న మిత్రులు కొంచెం దయచేసి ఇతని వీడియో షేర్ చేయండి. కువైట్లో ఉన్న ఎంబాసీ వాళ్ళ వరకు కొంచెం షేర్ చేయండి. పెద్ద పెద్ద వాళ్ళు మన తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వరకు షేర్ చేయండి. ఒకసారి ఇతని మాటలు కూడా వినండి ఏ విధంగా ఉన్నాయో.
ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు. ఏం చేసేది సార్ నేను? కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది.
సో గైస్, ప్లీజ్ ఇతని వీడియో షేర్ చేయండి.
ఏదో ఇక్కడ.
ఇతను త్వరగా ఇంటికి వెళ్ళే విధంగా చూడండి. సో ఏజెంట్కి ఫోన్ చేస్తేనేమో ఏజెంట్ ఏమో డబ్బులు కట్టు అప్పుడు చూస్తాను అంటున్నాడంట. బా సొంత భార్యకు ఫోన్ చేస్తే నా దగ్గర డబ్బులు ఏమి నేనేం చేయను, ఏదోలాగా నువ్వే రా అంటుందంట. సో ఇతని పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. సో దయచేసి మన తెలుగు వాళ్ళందరూ ఈ సోషల్ మీడియా ఈ సోషల్ మీడియా మంచికి ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగపడుతుందండి. సో ఈసారి మంచికి ఉపయోగిద్దాం, ఇతని ఇంటికి పంపిద్దాం. Okay guys, bye.